అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samacharam ఛానల్, నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటలో ఇప్పుడు ఎక్కువగా ఉన్న ప్రాబ్లం ఏంటి, ఎర్రనల్లి ఉంది, తర్వాత నల్లతామర పురుగు వస్తా ఉంది. ఈ రెండింటితో పాటుగా తోటలు కొంచెం మొద్దుబారినట్టు కూడా కనిపిస్తా ఉన్నాయి, మొద్దుబారుతున్నట్టుగా రైతులు చెప్తున్నారు. సో వాటికి మనకి ఇగురు రావాలి. మొద్దుబారిపోయినట్టే ఒక కటింగ్ రెండు కటింగ్ వచ్చిన తోటలు మళ్ళీ ఇగురు రావడానికి ఏం చేయాలి, అది కూడా మనకి రైతుల ద్వారానే, మనం రైతుల మధ్యలో ఈ మధ్యలో తిరుగుతున్నప్పుడు రైతులు మనకు చెప్పింది ఈ యొక్క రెమెడీ కూడా. సో దాన్ని ఏం చేస్తే మనకి ఇగురు వచ్చే అవకాశం ఉంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఈ వీడియో ఉంటుంది. ఖచ్చితంగా చివరి వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి. దాంతోపాటు కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో లైక్ అయితే కొట్ట మర్చిపోకండి, చివరి వరకు వీడియో చూడండి, స్కిప్ కొట్టకుండా చివరి వరకు వీడియో చూడండి. ఫటాఫట్గా ఏమే డోసులు చెప్పదలుచుకున్నానో వాటిని కూడా ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. మెయిన్గా తోటలు ఎక్కువగా చాలా మంది మొద్దుబారిపోయిన తోటలు అంటున్నారు, తర్వాత ఇగురు రావట్లేదు అంటున్నారు. సో దానికి నేను చెప్పేది ఏంటంటే నోవాక్రాను ఆర్త్రిన్ అని చెప్పి ఇంతకుముందు చెప్పాను. సో నేను ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే నోవాక్రాన్తో పాటుగా నల్ల బెల్లం నల్ల బెల్లం తీసుకొని నోవాక్రాను ఒక పావు లీటరు, ఎకరానికి ఒక పావు లీటర్ నల్ల బెల్లం మనకి నోవాక్రాన్ తీసుకొని, అంటే మోనో మోనోక్రోటోపాస్ ఒక పావు లీటర్ ఎకరానికి, దానికి నల్ల బెల్లం కలిపి రెండు కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ఈ నల్ల బెల్లం నానబెట్టి మనము దీంతో పాటుగా కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచిగా ఇగుర్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకి రైతుల ద్వారా మనకు తెలుసుకున్న విషయాన్ని మీకు చేరవేస్తా ఉన్నా. సో ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకైతే ఆ ఇగురులో వచ్చే అవకాశం అయితే నేను ఉందనుకుంటా ఉన్నా. సో దీన్ని ఎప్పుడు చేస్తారు అని అంటే నేను చెప్పే ఈ డోసులు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ చెప్తా ఉన్నా, ఒక రెండు మూడు డోసులు ఖచ్చితంగా మీకు చెప్తే ఈ వీడియోలో. సో వాటిని స్ప్రే చేసుకునే దానికంటే మధ్యలో ఒక రెండో రోజు మూడో రోజు ఇది స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. సో అట్లా మీకు కొంచెం ఇగురు వచ్చే అవకాశం ఉంది. అంటే ఎర్రనల్లి కంట్రోల్ అయితే, నల్లదోమ పురుగు కంట్రోల్ అయితే, సో ఎంతో కొంత దోమ కంట్రోల్ అవుతా ఉంటుంది. సో ఆ టైంలో మీరు ఈ స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచిగా ఉపయోగపడుద్ది. సో అయితే ఇది పక్కన పెడితే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఎర్రనల్లి కంట్రోల్ చేయాలి, పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ తర్వాత నల్లతామర పురుగు కానీ వీటిని కంట్రోల్ చేసుకోవాలి. సో దానికోసం నేనేం చెప్తున్నా అంటే ఫస్ట్ మనకి దమ్ము అని ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది దమ్ దమ్ము అని ఉంటుంది, డిఏఎంఎంయు ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది. ఇందులో టెక్నికల్ వచ్చేసరికి మనకి ప్రాపర్ గేట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, తర్వాత మనకి బైఫెంత్రాను ఫైవ్ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉంటుంది. సో ఇదేం చేస్తుంది మనకంటే నల్లతామర పురుగు కంట్రోల్ చేస్తుంది, ఎర్రనల్లి ఎర్రనల్లి కంట్రోల్ అయింది, ఇటు మనకి పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ రెండు కూడా కంట్రోల్ అవుతూ ఉంటాయి. సో దీనికి మళ్ళీ ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా క్రాప్ మ్యాక్స్, మనకి కోటేవా కంపెనీ వాళ్ళది క్రాప్ మ్యాక్స్ ఉంటుంది. సో ఈ రెండు కలిపి స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకి దమ్ము వచ్చేసరికి ఎకరానికి ఒక నాలుగు వందల ఎంఎల్ తీసుకోండి. దీన్ని కూడా అంతే, మనకి ఎకరానికి వచ్చేసరికి ఒక four hundred to five hundred M L కొట్టుకోవచ్చు క్రాప్ మ్యాక్స్ కూడా. సో ఈ రెండు కలిపి కొట్టుకోవడం వల్ల మనకి ఇటు నల్లిని కంట్రోల్ చేస్తున్నాం, నల్లదోమ పురుగుని కంట్రోల్ చేస్తున్నాం, తర్వాత దోమని కంట్రోల్ చేస్తున్నాం, దాంతోపాటు మనకి క్రాప్ మ్యాక్స్ కొట్టడం వల్ల ఎంతో కొంత ఎగురైతే వస్తుంది. సో కాబట్టి ఈ రకమైన స్ప్రేయింగ్ అయితే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇండోఫిల్ కంపెనీలో మనకి దమ్ము అని దొరుకుద్ది, దాన్ని తీసుకొని ఒక నాలుగు వందల ఎంఎల్ ఎకరానికి తీసుకొని స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి, మంచి రేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో సెకండ్ వచ్చేసరికి మళ్ళీ మనకి ఇప్పుడు ఆల్రెడీ మనం ఫస్ట్ స్ప్రేయింగ్ చేసాం కాబట్టి సెకండ్ స్ప్రేయింగ్ మనకి ఏం రావాలి, మళ్ళీ నల్లి ఫస్ట్ స్ప్రేయింగ్ చేసినప్పుడు ఎంతో కొంత కంట్రోల్ అయింది, మళ్ళీ మనం ఉన్నదాన్ని కూడా కంట్రోల్ చేయాలి కదా. దాన్ని కంట్రోల్ చేస్తాం, మళ్ళీ ఏం చేయాలి, మనకి ఎంతో కొంత ఇగురు వచ్చిన దానికి పూత రావాలి. సో పూత కూడా వస్తేనే కదా మళ్ళీ మనం కాయలన్నీ సెట్ అవుతా ఉంటాయి. సో కాబట్టి దీంట్లో మీరేం చేస్తారంటే ఈ సక్సెస్ మనకి డవ్ కంపెనీ వాళ్ళ సక్సెస్ మీకు ఐడియా ఉన్న ఉంటుంది. దీన్ని ఎకరానికి ఒక పావు లీటరు సక్సెస్ లో మనకి స్పైనోబైట్ టెక్నికల్ ఉంటుంది. సో దీన్ని ఎకరానికి ఒక పావు లీటర్ లెక్క తీసుకొని దానికి మీరేం చేస్తారంటే ఎండూరర్, కొరమాండల ఎండూరర్ ఉంటుంది, లేదంటే మీకు మనకి ఈ స్వర్ణపాల్ కంపెనీలో బెస్ట్ ఆగ్రో ఆ కంపెనీలో మీకు మెయిన్ అని దొరుకుద్ది. సో దాన్నైనా కానీ ఎక్సిదాయాక్స్ కాంబినేషన్ four five point four five రూపాయలు ఉంటుంది. దీన్ని మీరు ఎకరానికి వచ్చేసరికి ఒక నాలుగు వందల ఎంఎల్. సో మీరు ఎండూరర్ కానీ ఎండూరర్ దాంతోపాటు సక్సెస్, లేదంటే ఎండూరర్ దొరకకపోతే మీకు మేడిన్ దొరుకుద్ది. సో దాన్నైనా కానీ తీసుకొని ఖచ్చితంగా తీసుకొని స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు ఎండూరర్ దొరకట్లేదు, ఈ మేడిన్ దొరకట్లేదు అనుకుంటే మనకి బెస్ట్ ఆగ్రో కంపెనీలో క్యూబెక్స్ పవర్ అని దొరుకుద్ది. దాంట్లో మనకి రెండు రకాల టెక్నికల్ ఉంటాయి, ఎక్సిడ్ ఐఎక్స్ ఉంటుంది, ఫిప్రోనిల్ రెండు ఉంటాయి. సో కాబట్టి అదైనా తీసుకొని స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. కాకపోతే ఏంటంటే ఈ సక్సెస్ తో పాటుగా ఈ టెక్నికల్ కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనము మొదట దమ్ము స్ప్రే చేసినాం కాబట్టి అక్కడికి ఎంతో కొంత ఎర్రనల్లి నల్లతామర కంట్రోల్ అవుద్ది, దోమ కూడా కంట్రోల్ అవుద్ది. దాని తర్వాత ఇది చేసుకోవడం వల్ల మనకి ఖచ్చితంగా వచ్చిన ఇగుర్ల మీదనో వాటి మీద ఖచ్చితంగా నీట్గా అయ్యి ముడత అనేది పోద్ది, దాంతోపాటు మనకి పూత కూడా అంతా కొంత వచ్చింది, కాయ సెట్టింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ రెండు రకాల స్ప్రేయింగ్స్ అనేది మస్ట్ అండ్ should, ఖచ్చితంగా ఈ రెండు రకాల స్ప్రేయింగ్స్ చేసుకోండి. మీకు ఒకవేళ నేను చెప్పినట్టుగా ఇగురులు రాకపోతే మోనోక్రోటోపాస్ తో పాటుగా నల్ల బెల్లం ఒక అర కేజీ తీసుకుంటారా, కేజీ అర కేజీ సరిపోద్ది. సో దాన్ని తీసుకొని రెండింటి మధ్యలో చేసుకోండి స్ప్రేయింగ్. ఎంత కొంత కొంచెం ఇగుర్లు కూడా మళ్ళీ కొంచెం ఇగుర్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఈ ఈ రకమైన స్ప్రేయింగ్స్ తో పాటుగా ఒకవేళ మీ తోటలో కనుక తెగుళ్ళ ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్టయితే, తెగుళ్ళు కనుక ఉన్నట్టయితే లోనా ఎక్స్పీరియన్స్ చెప్పాను నేను ఇంతకుముందు, తర్వాత మనకి లస్టర్ చెప్పాం. లేదు అనుకుంటే మీరు ఏం చేస్తారు అంటే నాటివో ప్లస్ ప్లాంటోమైసిన్ అయినా తీసుకొని స్ప్రే చేసుకోండి. తెగుళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే మటుకు, అంటే పండాకు కానీ ఆకు రాలిపోవడం కానీ, పండాకు సమస్య కానీ, లేదంటే ఆకు మచ్చ మీద బూడిద తెగులు కానీ, ఆకలి మచ్చలు రావడం కానీ, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఆ రకమైన ఆ రకమైన స్ప్రేయింగ్స్ చేసుకోండి. కాయ మచ్చ వచ్చినా కానీ ఇట్లాంటి వాటికి ఆ రకమైన స్ప్రేయింగ్స్ చేసుకోండి, ఎందుకంటే బాగా విపరీతంగా మంచు పడుతూ ఉంది కాబట్టి. సో వీటిని స్ప్రే చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మళ్ళీ నెక్స్ట్ దాని తర్వాత ఇంకా రెగ్యులర్ గా మనకి ఏం చేయాలి అంటే ముందు ఈ ఎర్రనల్లిని నల్లతామర కంట్రోల్ చేసుకోవడం పోతూనే ఉంటుంది. ఎందుకంటే పక్క తోటల నుంచో, తర్వాత ఇప్పుడు మన తోట బాగుండాలంటే మన తోట ఒక్కటే బాగుండటం కాదు, మన చుట్టుపక్కల తోటలో కూడా బాగుండాలి. ఎందుకంటే వాళ్ళు సరిగా స్ప్రేయింగ్ చేయకపోయినా కానీ ఆ ఉన్న అక్కడ స్ప్రెడ్ అవుతున్న ఈ ఏదైతే మనకి సంబంధించిన పురుగులు, మనకి మన తోటని హాని చేసే పురుగులు ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఎర్రనల్లి కానీ తర్వాత నల్లతామర పురుగు ఇవన్నీ కూడా పక్క తోటల నుంచి మనకు వచ్చేస్తూనే ఉంటాయి. సో కాబట్టి మనం రెగ్యులర్ గా వీటిని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ప్రతిసారి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక డోస్ కొట్టగానే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోద్దని చెప్పడానికి లేదు, కంటిన్యూస్ గా స్ప్రేయింగ్స్ అనేది చేసుకుంటూనే ఉండాలి. సో మీరేం చేస్తారంటే నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి మనకి హకోరి అని వచ్చింది. సో హకోరి అని చెప్పేసి మనకి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది అది ఉంది. దానికి తోడు మీరు ఏం చేస్తారంటే కొంచెం టెక్నికల్ కొంచెం పెద్దది, దీంతో పాటుకి మీరు ఏం చేస్తారంటే ఇది బ్రోఫిరియా కలపండి. సో హొకోరిలో ప్లస్ బ్రోఫిరియా కలిపితే మనకి ఎక్సలెంట్ టెక్నికల్ ఇది అనమాట. సో ఇది మీకు రెండు ఈ రెండు కలిపి కొట్టుకోవడం వల్ల తోటలో ఉన్న అన్ని రకాల పురుగులు, సో మనకి ఆ, తెల్లదోమ పోద్ది, తర్వాత పచ్చదోమ పోద్ది, తర్వాత మనకి నల్లదోమ పురుగు పోద్ది, తర్వాత ఎర్రనల్లి పోద్ది, అన్ని రకాల పురుగులు అనేవి పోతాయి. సో దీనికి కూడా మళ్ళీ మీరేం చేస్తారు అంటే కొంచెం మనకి ఈ అంతకుముందు కొట్టుకున్న డోసుల ద్వారా మనకి ఏదో కొంత కొంత పూత పిందో ఎంతో ఎంతో కొంత వచ్చింది. సో అదంతా కూడా మనకి కొంచెం ముందుకు సాగాలి అని చెప్పారంటే దానికి మీరేం చేస్తారంటే ఫార్ములా సిక్స్ లాంటి స్ప్రే చేయండి. సో ఎందుకంటే రెండు సార్లు మనం గ్రోతింగ్ సంబంధించి కొట్టినప్పుడు మూడోసారి కూడా గ్రోతింగ్ కొడితే ఏమైందంటే సాగిపోద్ది, అంటే జంప్ ఎక్కువ వస్తుంది, మనకి ఈ గ్రోతింగ్ వచ్చిన ఉపయోగం ఉండదు. సో కాబట్టి ఆ టైంలో వచ్చిన పిందంతా కూడా కొంచెం బలంగా వచ్చి మరి అంత రాలిపోకుండా స్ట్రాంగ్ ఉండాలంటే ఫార్మా సిక్స్ యాడ్ చేయాలి మనకి. సో అకోరిలో టెక్నికల్ వచ్చేసరికి మనకి ఆ డైఫెంట్రాన్ టెక్నికల్ ఉంటుంది, దాంతో ప్లస్ మనకి ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. సో ఈ రెండింటితో పాటుగా మూడోది మనకి బ్రోఫెరియాలో బ్రోఫ్రల్ టెక్నికల్ ఉంటుంది. అంటే మనకి ఇటు ఎక్స్పోనస్ కానీ తర్వాత లాక్టో కానీ వీటిలో ఉండే టెక్నికల్ దీంట్లో ఉంటుంది. సో కాబట్టి ఈ రకమైన స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల కూడా మళ్ళీ ఒకసారి మనం కంట్రోల్ చేస్తాం. ఇవన్నీ కూడా ఎన్ని రోజుల్లో చేస్తారంటే ఒక ఐదైదు రోజుల్లో చేసుకోండి స్ప్రేయింగ్స్. ఐదైదు రోజులు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న ప్రాబ్లం అట్లుంది కాబట్టి. సో కాబట్టి ఈ రకమైన స్ప్రేయింగ్స్ చేసుకుంటా ఉండండి. సో ఒకవేళ ఇంకా మీకు ఇంకా ప్రాబ్లం ఉంది, మనకి ముడత తిప్పుకోవట్లేదు, ఇంకా బాగా ముడుతుందని చెప్పి అనుకుంటే అబ్బాయికి అబాసిన్ ఉంటుంది, తర్వాత అబాసిన్ ప్లస్ మనకి రీజెంట్, అబాసిన్ రీజెంట్. అబాసిన్ వల్ల మనకి ఏమైంది, ఈ మనకి ఏదైతే మనకి ఈ ఎర్రనల్లి కానీ పచ్చనల్లి కానీ తర్వాత ఈ నల్ల తామర పురుగులకు సంబంధించిన ఇవన్నీ కూడా ఈ అబాసిన్ వల్ల కంట్రోల్ అయితే ముడత ఈజీగా పోతుంది అబాసిన్ కొట్టుకోవడం వల్ల. అబామెక్టిన్ టెక్నికల్ ఉంటుంది ఇది. సో దీన్ని కూడా ఎకరానికి ఎకరానికి వచ్చేసరికి మనం ఒక నూట యాభై ఎంఎల్ కొట్టుకోవచ్చు ఎకరానికి ఇది అబాసిన్ అనే దాన్ని. దానికి జంప్ తీసుకోండి, లేదంటే రీజెంట్ తీసుకోండి. రీజెంట్ తీసుకుంటే మినిమం దగ్గర దగ్గర నాలుగు వందల ఎంఎల్ రీజెంట్ తీసుకోవాలి. సో అబాసిన్ ప్లస్ రీజెంట్ కొట్టుకున్నా కానీ ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ రకమైన స్ప్రేయింగ్స్ చేసుకోండి. ఫస్ట్ ఏం చేస్తారు, దమ్ము, దానికి ఏం చేస్తారు, ఈ క్రాప్ మ్యాక్స్ కలుపుకోండి. దాని ద్వారా మనకి రెండు రకాల ప్రాబ్లమ్స్ పోతాయి. దాని తర్వాత నెక్స్ట్ స్ప్రేయింగ్ ఏం చేస్తారు, ఎండూరర్ ప్లస్ దానికి సక్సెస్. ఎండూరర్ కాకపోతే క్యూబెక్స్ పవర్, క్యూబెక్స్ పవర్ లేకపోతే ఇది మనకి మేడ్ ఇన్ అని దొరుకుద్ది, best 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 life science something ఉంటుంది. సో ఈ రకమైన స్ప్రేయింగ్స్ చేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ మూడో స్ప్రేయింగ్ ఏం చెప్తారు, మూడో స్ప్రేయింగ్ ఏం చేస్తారు, ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది హొగోరి, దానికి తోడు మీరు ఏం చేస్తారంటే బ్రోఫ్రే తీసుకోండి. సో పిఐ కంపెనీ వాళ్ళ బ్రోఫ్రే, దాంతో పాటు ఇది. నెక్స్ట్ ఇంకో ఇంకో స్ప్రేయింగ్ ఏం చేస్తారు అంటే అబాసిన్ ప్లస్ రీజెంట్. ఒకవేళ దానికి పెగాసస్ కూడా కలుపుకోవచ్చు. ఒకవేళ అన్ని రకాల టెక్నికల్స్ ఏంటి అనుకుంటే అబాసిన్ ప్లస్ మీరు ఇది రీజెంట్ అయితే స్ప్రే చేయొచ్చు అనమాట. సో ఒకవేళ తెగుళ్ళు ప్రాబ్లమ్స్ ఉంటే నాటివో ప్లాంటోమైసిన్ కానీ, లేదంటే లోనా ఎక్స్పీరియన్స్ కానీ, తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి మ్యారిమాన్ కానీ, తర్వాత మీరు లస్టర్ కానీ, ఈ రకమైన స్ప్రేయింగ్స్ చేసుకుంటా ఉండండి.
ఇక మీరు ఇంకొక గ్రోతింగ్ సంబంధించి చెప్పింది అంటే మోనోక్రోటోపాస్ తో పాటుగా బెల్లం కలిపి యాడ్ చేసి స్ప్రే స్ప్రే చేయండి. ఎంతో కొంత మెతకొస్తుంది తోట, దాంతోపాటు మనకి గ్రోతింగ్ కూడా ఇగుర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇగురులో నీట్గా రావాలంటే మళ్ళీ ఖచ్చితంగా ఎమ్మటే రెండో రోజు మూడో రోజు స్ప్రేయింగ్ చేసుకుంటూనే ఉండాలి. సో ఈ రకమైన స్ప్రేయింగ్స్ అనేవి చేసుకోండి. ఇంకేదైనా డౌట్లు కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మనది యూట్యూబ్ ఛానల్ సంబంధించి మనం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం. వాట్సాప్ గ్రూప్ లో చాలా మంది రైతులు యాడ్ చేసి ఉన్నా నేను. సో మీరు ఆ వాట్సాప్ గ్రూప్ సంబంధించిన లింక్ కూడా కింద ఇస్తే ఎవరైనా కానీ జాయిన్ అవ్వాలనుకుంటే ఆ గ్రూప్ సంబంధించిన లింక్ జాయిన్ కొట్టండి, నేను అందులో యాడ్ చేసేస్తాను మిమ్మల్ని. దాంతోపాటు అందులో మనకి రెగ్యులర్ గా నా ద్వారా నేను ఏదైతే సమాచారం చెప్పదలుచుకున్నా వాటిని రెగ్యులర్ గా ఇస్తా. మొన్న పండగ రెండు రోజులు రైతులకు సంబంధించి కొంత శుభాకాంక్షలు ఇవన్నీ తెలుపుకుంటారు కాబట్టి సంక్రాంతి సంబంధించి, సో వాటిని ఓపెన్ చేసి పెట్టా. ఎందుకంటే మనకి ఒక ఛానల్, మనం ఒక గ్రూప్ క్రియేట్ చేసామంటే దానికి సంబంధించి ఎంతో కొంత రైతులకు ఉపయోగపడే సమాచారం అందులో అయితే ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే మనకి అనవసరమైన వీడియోలు, పిచ్చి పిచ్చి వీడియోలు అన్ని కూడా షేర్ చేస్తూ ఉంటే ఏమైంది అని అంటే కొంచెం అవతల వాళ్ళకి ఇబ్బంది అయింది. ఇప్పుడు చాలా గ్రూప్స్ ఉంటాయి, చాలా గ్రూప్స్ నుంచి కూడా చాలా రకాల మెసేజ్లు వస్తాయి, ఫోన్ స్టోరేజ్ అంటే ఫుల్ అయిపోతా ఉంటాయి. అది నాకు ఇబ్బందికరం, మీకు ఇబ్బందికరం. సో మీకు ఇబ్బంది రావద్దు. ఒకవేళ మీకు పర్సనల్గా ఇంకేదైనా డౌట్ అడగాలి అనుకుంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, పర్సనల్గా నేను రిప్లై ఇస్తాను. ఇట్లాంటి వీడియోస్ చెప్పినప్పుడు రెగ్యులర్గా వాటిని పోస్ట్ చేయడము, లేకపోతే నాకు తెలిసిన కొత్త టెక్నికల్స్ ఏమైనా వచ్చినా వాటిని ఇది చేయడము. ఇప్పుడు చాలా మంది రష్యన్ బాన్ గురించి అడుగుతూనే ఉన్నారు. రష్యన్ బాన్ లో ఏముంది టెక్నికల్ అంటే మనకి గ్రాసియా ప్లస్ హనాబీ టెక్నికల్ రెండు కలిపి ఇచ్చాడు దాంట్లో. సో దాంతోపాటు కొంచెం టెక్నికల్ తక్కువనే ఉంటుంది దాంట్లో, ఈ రష్యన్ బాన్ లో కొంచెం టెక్నికల్ తక్కువ. రెండు రకాలుగా విడివిడిగా తీసుకున్న అదే ప్రైస్ అవుతా ఉంటుంది, కలిపి తీసుకున్న అదే ప్రైస్ అవుతుంది. సో దాంట్లో పెద్దగా ఇదేం లేదు, రెండు కలుపుకోకుండా ఒకటే కలిపి సింగిల్కి ఇచ్చేసింది అనమాట. రష్యన్ బాన్ అంటే పెద్దగా ఏం దాంట్లో కొత్త మెడిసిన్ ఇంకేం కలిసింది ఏం లేదు, దాంట్లో పైరెట్ బాన్ ఉంది, దాంతోపాటు మనకి ఫ్లెక్స్ మెటామెట్ టెక్నికల్ ఉంది అనమాట. సో అదైనా కానీ పని చేస్తుందా లేదా అనేది రైతుల ద్వారా నేను కొంతమంది కనుక్కున్న తర్వాత దాని మీద కూడా రివ్యూ చేసే ప్రయత్నం చేద్దాం. సో చిన్న చిన్న టెక్నికల్స్ ఇంకా రోగాలు జంప్ కూడా కొట్టుకోవచ్చు, తర్వాత కీప్ అండ్ పాస్మెంట్ కూడా టెక్నికల్ కొట్టుకోవచ్చు. ఇవన్నీ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చాలా వీడియోస్ చెప్పున్నా మీకు. సో ఈ రకమైన టెక్నికల్స్ అన్ని వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే పొందే అవకాశాన్ని చేయండి. తర్వాత కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ రకమైన టెక్నికల్స్ మీరు ఏమైనా కొట్టుంటే వాటి రిజల్ట్ ఎట్లా ఉందో కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye bye.